హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల 6వ తేదీన అనగా 2025 ఏప్రిల్ 6వ తేదీన ఆదివారం రోజున శ్రీరామనవమి పండుగ రాబోతుంది. చైత్ర శుద్ధ నవమి ఈరోజు శ్రీరామనవమి జరుపుకుంటూ ఉంటారు. ఈరోజే శ్రీరాముడు పుట్టారని, రాముల వారికి పట్టాభిషేకం జరిగిందని, సీతారాముల కళ్యాణం కూడా ఈరోజే జరిగిందని puranalu చెప్తూ ఉన్నాయి. శ్రీరామనవమి రోజు అందరూ గుడికి వెళ్తారు, పానకము తాగుతారు. గుళ్ళల్లో కూడా పానకం అందరికీ పంచిపెడుతూ ఉంటారు. శ్రీరామనవమి పానకము, వడపప్పును స్వామివారికి ప్రసాదంగా పెట్టాలి. ఈరోజు సీతారాముల వారి కళ్యాణ మహోత్సవాలను కూడా నిర్వహిస్తారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ శ్రీరామనవమి రోజున ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, ఇంట్లో ఐశ్వర్య వర్షం కురుస్తుంది. సీతాదేవి అనుగ్రహంతో దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ధన సమస్యలు పోతాయి, మీకు భర్తకు కలిసి వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ రంగు చీర అంటే సీతాదేవికి చాలా చాలా ఇష్టం. మరి ఇంతకీ శ్రీరామనవమి రోజు ఈ రంగు చీర కట్టుకోవాలో అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మాకు సపోర్ట్ చేయండి. శ్రీరామనవమి ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజే రాముడు జన్మించాడని puranalu చెప్తూ ఉన్నాయి. అయోధ్యకు రాజైన దశరథుడికి ముగ్గురు భార్యలు ఉన్నారు, కౌసల్య, సుమిత్ర. ఆయనకు ఉన్న బాధంతా కూడా సంతానం గురించి. సంతానం లేకపోతే రాజ్యానికి వారసుడు ఉండాలని బాధపడేవాడు. అప్పుడు వశిష్ఠ మహాముని రాజుకు పుత్రకామేష్టి యాగం చెయ్యమని సలహా ఇచ్చాడు. దశరథుడు చేసిన యాగానికి తృప్తి చెందిన అగ్నిదేవుడు వాయువుతో నిండిన పాత్రలో పాయసాన్ని ఇచ్చి భార్యలకు ఇవ్వమని చెప్పాడు. అందులో సగభాగం మొదటి భార్య కౌసల్యకు, రెండవ సగభాగం చిన్న భార్యకు అయినా ఇచ్చారు. వారిద్దరూ వారి వాటాలో సగం మిగిల్చి రెండో భార్యకు ఆయన సుమిత్రకు ఇచ్చారు. కొద్ది కొద్దిగా తాగేసరికి వారు ముగ్గురు కూడా గర్భం దాల్చారు. చైత్రమాసం 9వ రోజు అయిన నవమి నాడు కౌసల్యకు రాముడికి జన్మనిచ్చింది. అలాగే కైకేయి భరతుడికి, సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నులకు జన్మనిచ్చారు. అలా రాముడు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు జన్మనిచ్చారు. ఈరోజు చైత్ర శుద్ధ నవమి. రాముడు చైత్ర శుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో జన్మయ్యాడు. 5 గ్రహాల ఉచ్చ స్థానంలో ఉండగా జగన్నాథుడైన సర్వలోక మంజునాథుడై రాముడు కౌసల్యకు పుత్రుడిగా ఆవిర్భవించాడు. సర్వదేవతలకు తృప్తి అధిపతి దేవత అయిన శక్తుల మూల నక్షత్రం. అందుకే నారదుడు దేవతలకు రుణపడిగా అతిథి నక్షత్రంలో జన్మించాడు అంటారు. జన్మించడంలో ఇంతటి అంతరాయం ఉంది. శ్రీరాముణ్ణి ఈరోజు అయోధ్యలోని బాలరాముడి విగ్రహానికి సూర్యాభిషేకం చేస్తారు. ఈరోజు అయోధ్య ఆలయానికి గర్భగుడిలో ఉండే బాలరామునికి సూర్యకిరణాలు ప్రవహిస్తాయి. శ్రీరామ నవమి రోజు మధ్యాహ్నం 12 గంటలకు అభిరుచి లగ్నానికి ముందు బాలరాముడి యందు సూర్యకిరణాలు ప్రసవిస్తాయి. మొత్తం 6 నిమిషాల పాటు కిరణాలు ప్రసవిస్తాయి. ఇక ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజు అయోధ్యలో ఈ అద్భుతం జరుగుతుంది. శ్రీరామ అంటే కేవలం 2 అక్షరాలు కాదు, పదో మహోశక్తి మాత్రం. ధర్మానికి ప్రతిరూపమైన శ్రీరాముని కీర్తి భక్తిధనం పండుగగా జరుపుకున్న శుభ పర్వదినమే శ్రీరామనవమి. ఈ మహావిష్ణువు చైత్రమగ్నంలో ధర్మ కోసం రాముడిని అంతరించిన దర్శమే చైత్ర శుక్ల నవమి. శ్రీరామనవమి రోజు ప్రధానంగా 3 లగ్నాలు నిర్వహిస్తారు. శ్రీరామ జననము, సీతారాముల కళ్యాణము, శ్రీరామ పట్టాభిషేకము. ఈ సనాతన ధర్మ puranalu జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మహావిష్ణువు ప్రతి అవతారానికి ఒక గ్రహం ప్రావిష్కరించిందిగా ఉంది. ఉదాహరణకు నరసింహ అవతారం కుజగ్రహానికి సూచిస్తుంది. కృష్ణావతారం చంద్రగ్రహణానికి సూచిస్తుంది. వాయుగ్రహ గురుగ్రహం అలాగే శ్రీరామ అవతారం నవగ్రహాలకు అధిపతి అయిన సూర్య భగవానుణ్ణి సూచిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శ్రీరాముల తేజస్సులో గురువారం రోజున చైత్ర శుక్ల నవమి యందు కర్కటక రత్నంలో జన్మించాడు. ఈ రాముని అవతారంలో రాముడు సూర్యవంశంలో జన్మించడము, ఆయన జాతకంలో సూర్యుడు మేషంలో ఉచ్చ క్షేత్రంలో ఉండడం, ఇవన్నీ ధర్మపాద కోసం రామతత్వ ప్రాధాన్యతను మెరుగుపరుస్తున్నాయి. శ్రీరామనవమి రోజు ఏ వ్రతం చేసినా ఫలించదని, కేవలం సీతారాముల వ్రతం మాత్రమే ఫలిస్తుందని, ఈ వ్రతానికి మించినది లేదని మన పెద్దల వాక్కు. ఈ సంవత్సరం శ్రీరామనవమి రోజున స్త్రీలు గుర్తుపెట్టుకొని పసుపు రంగులో ఉండే చీరను కానీ ఎర్రటి రంగులో ఉండే చీరను కానీ ధరిస్తే చాలా మంచిది. అంటే మీ దగ్గర ఉండే ఎల్లో కలర్ సారీ ధరించండి, పసుపు రంగులో ఉండే చీరను ధరించడం, లేకపోతే రెడ్ కలర్లో ఉండే చీరను ధరించండి. ఇలా శ్రీరామనవమి రోజు ఈ రెడ్ కలర్లో, ఎల్లో కలర్లో ఉండే ఈ రెండు రంగుల్లో ఉండే చీరను ధరిస్తే చాలా మంచిది.
డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులను వేసుకుంటే సీతారాముల అనుగ్రహం కలుగుతుంది. కేవలం ఆడవారనే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా శ్రీరామనవమి రోజు ఈ కలర్లో ఉండే ఎల్లో are red కలర్లో ఉండే దుస్తులు ధరిస్తే సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. ఐశ్వర్య వర్షం కురుస్తుంది. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధనధాన్యాలకు లోటు రాకుండా ఉంటుంది. కష్టాలు అనేవి మీ దరి చేరవు. పైగా ఈ రంగు చీర అంటే సీతాదేవికి ఎంతో ఇష్టంగా శ్రీరామనవమి రోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే సీతాదేవి అనుగ్రహం కలుగుతుంది. మహిళలకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. మగవారికి చేసే పనులలో విజయాలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. పిల్లలు ఈరోజు ఈ రంగు దుస్తులు ధరించడం వలన చదువుల్లో మంచి ర్యాంకులు సంపాదిస్తారు. కాబట్టి మీ ఇంట్లో వారందరూ కూడా ఈ శ్రీరామనవమి రోజు ఈ రంగు దుస్తులు ధరించి శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.